హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక పవర్ఫుల్ మంత్రాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నానన్నమాట. మంత్రఫుల్ అనే మంత్రం అనే దానికి బదులు స్విచ్ బోర్డ్ అని కూడా చెప్పుకోవచ్చు. గ్రీన్ తారా మంత్రాన్ని అయితే మీ అందరికీ తెలియచేయబోతున్నానండి. ఎన్నో శక్తులు కలిగినటువంటి, ఎంతో మహిమ కలిగినటువంటి ఈ గ్రీన్ తారా గురించి మీ అందరికీ ఇంతకుముందు వీడియోస్లో చూసి ఉండవచ్చండి. అయితే ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని మీరు 108 సార్లు చాట్ చేశారంటే కనుక ఖచ్చితంగా ఎలాంటి కోరికైనా 2 గంటల్లో తీరిపోతుందన్నమాట. అంతటి శక్తివంతమైనది, మహిమ కలిగినది ఈ గ్రీన్ తార. గ్రీన్ తార మంత్రం. మనకి రెడ్ తార ఇట్లా చాలా రకాలు ఉన్నాయండి. కానీ ఈరోజు మీకు గ్రీన్ తార గురించి, మంత్రం గురించి తెలియజేస్తూ ఉన్నాను. ఈ మంత్రాన్ని మీరు సాయంత్రం వేళ నిద్రించే ముందుగా ఏం చేస్తారంటే ఒక్క అర్ధగంట పాటు లేదా అంటే ముందు 10 నిమిషాలు మెడిటేషన్ అనేది చేసుకున్న తర్వాత, మీ మనసు ఏకాగ్రత అనేది పెరిగిన తర్వాత ఈ యొక్క మంత్రాన్ని అయితే మీరు చాట్ చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుందనమాట. ఈ మంత్రానికి కావలసిందల్లా మెడిటేషన్ అండి. మీరు మైండ్ ప్లెజెంట్గా ఉంచుకొని ఆ దేవదూతని ఖచ్చితంగా మీ కోరిక తీర్చమని అడిగినట్లయితే మీ కోరిక అనేది తీరిపోతుంది. ఆ మంత్రం వచ్చేసి ఓం తారే తూ తారే తూరే స్వాహ, ఓం తారే తూ తారే తూరే స్వాహ. ఈ మంత్రాన్ని మీరు 2 నిమిషాల పాటు తదేకంగా విన్నా కూడా మీ యొక్క కోరిక అనేది తీరుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని ప్రతిరోజు సాయంత్రం వేళ పడుకోబోయే ముందుగా మంచం మీదైనా కిందైనా ఎక్కడైనా కూర్చొని 10 నిమిషాలు మెడిటేషన్ అనేది చేసుకున్న తర్వాత ఈ మంత్రాన్ని ఒక్క 10 నిమిషాలు మళ్ళీ చాట్ చేయండి. 108 సార్లు అయితే చాట్ చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. అంతటి శక్తివంతమైనది మనకి ఈ గ్రీన్ తార. ఇది ప్రతి ఒక్కళ్ళకి కూడా యూస్ అవ్వాలని మళ్ళీ ఒక్కసారి చదివి వినిపిస్తున్నానండి. ఓం తారే తూ తారే తూరే స్వాహ. Thanks for watching this video.